గత ప్రభుత్వం కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో ప్రజాధనాన్ని ఇష్టారాజ్యంగా పక్కదారి పట్టించింది. ప్రజా ప్రయోజనాన్ని విస్మరించి అవినీతి, నిధుల దుర్వినియోగానికి పాల్పడింది. కోట్లాది రూపాయలు వెచ్చించిన నిర్మాణాలు నేడు గుదిబండగా మారాయి. బిర్లా గేటు సమీపంలోని ఫ్లైఓవర్ కింద రెండు కోట్లు వెచ్చించి అందుబాటులోకి తెచ్చిన ఖానా ఖజానాకు ఆదరణ కరువైంది. బిర్లా గేట్ నుంచి విశ్వేశ్వరయ్య సర్కిల్ వరకు స్మార్ట్ స్ట్రీట్ ఏర్పాటు పేరుతో రెండు కోట్లు ఖర్చు చేశారు. వెంకటరమణ కాలనీలో ఎనిమిది కోట్లు వెచ్చించి నిర్మించిన మోడర్న్ షాపింగ్ కాంప్లెక్స్కు రెండుసార్లు టెండర్లు పిలిచినా నేటికి ముప్పై ఎనిమిది దుకాణాలు ఖాళీగా ఉన్నాయి. నిరుపయోగంగా మారిన నిర్మాణాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
గత ఐదేళ్ల వైసీపీ పాలనలో కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో తమ సొంత జేబులు నింపుకోవడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఖానా ఖజానా, ఈట్ స్ట్రీట్ అని, స్మార్ట్ స్ట్రీట్ అని, షాపింగ్ కాంప్లెక్స్లని ఈ విధంగా కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేశారు. ప్రస్తుతం అవి ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతున్నాయి, దేని దేనికి ఎంత ఖర్చు చేశారు అనేది ఒకసారి పరిశీలిద్దాం. ప్రస్తుతం మనం బిర్లా గేట్ సమీపంలోని ఫ్లైఓవర్ వద్ద ఉన్నాము. మన వెనకున్నటువంటి ఈ ప్రాంతం, ఈ ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి ఈ ప్రాంతాన్నంతా సుమారు రెండు కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేశామని చెప్పారు. రంగులు మాత్రం బాగా కనిపిస్తున్నాయి. అక్కడక్కడ బల్లలు ఏర్పాటు చేశారు. ఇంత ఖర్చు పెట్టి ఏర్పాటు చేసి కొంతమంది వ్యాపారులను ఇక్కడికి తీసుకొచ్చి దుకాణాలు ఏర్పాటు చేశారు. దాదాపు పదికి పైగా దుకాణాలు ఏర్పాటు చేశారు. ఇక్కడికి జనాలు రాకపోవడం, వ్యాపారాలు జరగకపోవడంతో దుకాణాలు ఈ విధంగా మూతపడినటువంటి పరిస్థితి. అంతేకాదు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డులకు కానీ, ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందికి కానీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అంటే దాదాపు రెండు కోట్ల రూపాయలు వెచ్చించినా కూడా ఏమాత్రం నగరపాలక సంస్థకు ఆదాయం రాకపోగా నష్టాలు తెచ్చిపెట్టింది. బిర్లా గేట్ నుంచి మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలో, అంటే దాదాపు ఈ ఫ్లైఓవర్ వరకు ఒక రోడ్డుకి ఇరువైపులా రెండు కోట్ల రూపాయలు వెచ్చించి రోడ్డుకి ఇరువైపులా టైల్స్ వేశారు. ఈ టైల్స్ వేసి ఇక్కడ వెండర్ జోన్ అని కొన్ని దుకాణాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ వెండర్ జోన్ అని ఇటు రేకులు మాత్రమే వేశారు, కానీ దుకాణాలు ఏర్పాటు చేయలేదు. కనీసం దుకాణదారులకి స్థలాలు కేటాయించలేదు. దీంతో దుకాణాలన్నీ కూడా రోడ్డు మీదే పెట్టుకున్నటువంటి పరిస్థితి. కేవలం టైల్స్ వేసి రెండు కోట్ల రూపాయలు తినేశారన్న ఆరోపణలు ఉన్నాయి.
ఆడ బిర్లా గేట్ దగ్గర దాదాపుగా ఆ రోడ్డు కూడా సైడు రోడ్డుని కూడా మూత వేసి ప్రజలకు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి పెట్టి కానీ ఖానా ఖజానాను ఏర్పాటు చేయడం జరిగింది. పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు గంగలో పోసినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్క షాపు లేదాడ, పది షాపులు పదహైదు షాపులు ఉన్నాయి, ఒక షాపు మాత్రమే రన్నింగ్లో ఉంది.
మేము సుందరీకరణ చేస్తున్నాము, వ్యాపారాలను డెవలప్ చేస్తున్నాము, కార్పొరేషన్కి ఆదాయం పెంచుతామని చెప్పేసి అప్పుడు కథలు చెప్పారు. బ్రిడ్జి దగ్గర ఐటీసీ సర్కిల్లో కూడా ఇలాగే మరి ప్రైవేట్ స్థలాన్ని కూడా బలవంతంగా లాక్కొని కార్పొరేషన్ అధికారులు, అప్పుడున్నటువంటి వైసీపీ నాయకులు చాలా దౌర్జన్యంగా ఆ స్థలాన్ని కూడా లాక్కొని మేమంతా ఒక రోడ్లో షెడ్ వేసేసి దానిలో కూడా కోట్ల రూపాయలు మన కార్పొరేషన్ ఫండుని దుర్వినియోగం చేశారు.
ప్రస్తుతం మనం వెంకటరమణ కాలనీలో ఉన్నాం. ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించి స్మార్ట్ షాపింగ్ కాంప్లెక్స్ను నిర్మించారు. దీంట్లో యాభై ఎనిమిది దుకాణాలు నిర్మించారు. యాభై ఎనిమిది దుకాణాలకు గాను రెండు సార్లు టెండర్లు పిలిచారు. రెండు సార్లు టెండర్లు పిలిచినా కూడా కేవలం ఇరవై దుకాణాలు మాత్రమే లీజులకు దక్కించుకున్నారు. మిగిలిన ముప్పై ఎనిమిది దుకాణాలు ఇప్పటికీ ఖాళీగా ఉన్నాయి. దుకాణాలు దక్కించుకున్న వాళ్ళు కూడా కనీసం దీంట్లో చేరడానికి ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే డ్రైనేజీ సిస్టమ్ లేదు, కరెంటు లేదు, మినిమం ఫెసిలిటీస్ లేవు. మినిమం ఫెసిలిటీస్ కల్పించకుండానే వీటిని దుకాణాలను కేటాయించారు. దాదాపు ఏడాది అవుతున్నా కూడా వీటిలో చేరడానికి వారు ఆసక్తి చూపడం లేదు. కనీసం ఇందులో మరుగుదొడ్లు లేవు, ఈ బండలు సరిగా పర్వాలేదు, ఎక్కడ పడితే అక్కడ క్రాకులు వస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఈ అంటే మొత్తం నాసిరకం పనులు మనం స్పష్టంగా చూడొచ్చు. ఇంకా పనులు కూడా పూర్తి కాలేదు. ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించినా కూడా ఇది వృధాగానే మనకు కనిపిస్తుంది. ఎప్పటికీ ఈ దుకాణాలన్నీ పూర్తిగా నిండుతాయో, ఎప్పటికీ ఆదాయం వస్తుందో తెలియని పరిస్థితి.
వెంకటరమణ కాలనీలో పదమూడు కోట్లు పైగా పెట్టి షాపింగ్ కాంప్లెక్స్ కట్టించారు. ఆ షాపింగ్ కాంప్లెక్స్ ఎవరికి ఉపయోగపడట్లేదు. ప్రజాధనాన్ని వృధా చేసే పరిస్థితుల్లో ఉన్నారు కానీ ప్రజలకు ఉపయోగ పని చేయడం లేదు. వీళ్ళ అధికారుల కమిషన్ల కోసము ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పటికన్నా తక్కువ స్థాయిలో పెట్టి అక్కడ ఉన్న వ్యాపారస్తులకే, అక్కడ రోడ్లపైన చేసే వ్యాపారస్తులకే షాపులు ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే ఇదంతా కోట్లు కోట్లు ప్రజలకు ఉపయోగపడే పనుల కోసం ఖర్చు పెట్టింటే చాలా మంచిగా ఉండేది. ప్రజలకు ఉపయోగపడే లాగా కాకుండా అవి అన్ని డబ్బులన్నీ దుర్వినియోగం అయ్యే విధంగా ఖర్చు పెట్టి చేశారు. డబ్బులు ఎక్కడైతే నిరుపయోగం అయ్యాయో వాటన్నిటిపైన విచారణ చేయాలనేసి కోరుతున్నాం.
ఖానా ఖజానా కూడా ఎవరైతే లీజుకు తీసుకున్నారో వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఒక నాలుగు ఐదు షాపులు తప్ప మిగిలిన అందరూ వికెట్ చేసి వెళ్ళిపోయారు. షాపింగ్ కాంప్లెక్స్లో కూడా ఏమైనా ఆక్షన్ వేసినా కూడా ఎవరు కూడా షాపులు వేలం పద్ధతులు తీసుకోవడానికి కూడా పార్టిసిపేట్ చేయలేదు. ఏదైతే ఉద్దేశించి ఆ బిల్డింగ్లు నిర్మాణం చేశారో అవి ఆశించినటువంటి ఆదాయం అయితే రాలేదు. వాటిని గ్యాప్స్ ఏమైనా ఐడెంటిఫై చేసి ఇప్పుడు వాటిని ఎట్లా మళ్ళీ ఆదాయ మార్గంగా చేయొచ్చు అనేటువంటిది చూస్తున్నాము. అది కూడా బహిరంగ వేలం ద్వారానే కేటాయించాల్సిన నియమాలు ఉండేవి, అదే పద్ధతి పాటిస్తాము.
మొత్తానికి కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో స్మార్ట్ స్ట్రీట్ పేరుతో, స్మార్ట్ షాపింగ్ కాంప్లెక్స్ పేరుతో, ఖానా ఖజానా పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. తమ జేబులు కూడా నింపుకున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV News, కర్నూలు.